హాయ్ అండి, అందరికీ నమస్తే. స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి ఎర్రవరం. మా కుటుంబంతో అందరం కలిసి అయితే వెళ్ళొచ్చాము. అసలు అట్లా నేను అనుకోలేదు, ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, దర్శన భాగ్యం కలిగింది. దగ్గర నుంచి ఈసారి దర్శనం అయితే చేసుకున్నా, ఫస్ట్ టైం వెళ్ళడం ఇది. చాలా సంతోషం అయితే అనిపించింది. మా పాప ఏమో కోరిక కోరుకుంది, చెప్పకుండా అట్లనే పెట్టేస్తుందండి, అది తీరాలని. ఇక్కడ స్వామివారి దర్శనం అయితే మాకు మంచిగా కలిగిందంటే దగ్గర నుంచి. భక్తులు కూడా తగ్గారండి. అంటే పండగ వెనక రోజు సాయంత్రానికి వెళ్ళాం మేము, జనం కూడా అంత ఏం లేదు కాబట్టి మాకు దర్శనం కూడా చాలా మంచిగా దగ్గర నుంచి అయితే కలిగింది. చాలా సంతోషం అనిపించింది స్వామివారి దర్శనం చేసుకోవడం. మా పాపకు డాక్టర్ సీట్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండి. ఇంటికాడ ఉండి నా కోరిక తీరడం వల్ల నేను ఎర్రవరం అయితే వెళ్ళాను. వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మ వాళ్ళతోనూ, చెల్లితో, మా పిల్లలందరూ కలిసి మేమందరం అయితే వెళ్ళొచ్చామండి. మళ్ళీ తిరిగి అయితే మేము ఇంటికి వెళ్తున్నాం. చాలా సంతోషం అయితే అనిపించిందండి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ సైడ్.